రాత్రికాల ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి రక్షక, మీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి ప్రభువా వేల కొలది వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో దేవా, ఈ రాత్రికాల సమయమున ప్రభు మీ సన్నిధికి చేరి ఉన్నాం తండ్రి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో ప్రభా, యూట్యూబ్ ద్వారా తండ్రి మా సహోదరి సహోదరులతో కలిసి తండ్రి మేము ప్రార్థిస్తుండగా తండ్రి మా ప్రతి ఒక్క ప్రార్థన తండ్రి మీ సన్నిధానం చేరుతుందని మేము నమ్ముతున్నాం నాయన. మీకు వందనాలయ్యా. దయగల రజా కృపగల తండ్రి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మీ చిత్తం లేనిదే మా జీవితాల్లో ఏది జరుగుతుంది నాయన. ఇదిగో ప్రభువా, ప్రతి విధమైన తండ్రి కీడు నుండి దుష్టత్వం నుండి తండ్రి మమ్మల్ని తప్పిస్తూ బ్రతికిస్తున్నందుకు తండ్రి మీకు వందనములు చెల్లిస్తున్నామయ్యా. ఇదిగో దేవా, ఈ పాటి వారం తండ్రి, ఇదిగో ప్రభువా, ఒట్టి వారిమి మట్టి వారిమి తండ్రి, నీటి బుడగ వంటి మా జీవితాల్లో ప్రభువా, ఇదిగో ప్రభా ఎన్నో కోరికలు తండ్రి, ఇదిగో ప్రభువా అటువంటి మా జీవితాలను తండ్రి మీరే జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఇదిగో ప్రభా, ప్రతి విధమైన దుష్టత్వం నుంచి విడిపిస్తూ తండ్రి బ్రతికిస్తున్నారయ్యా. ఇదిగో తండ్రి, రాత్రికాల సమయం ప్రభా, మరి ముఖ్యంగా తండ్రి ఇదిగో తండ్రి మళ్ళీ స్కూళ్ళు పునఃప్రారంభమయ్యాయి తండ్రి. ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థిని కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి, వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఇదిగో చిన్నపిల్లలు మొదలుకొని ప్రభు కాలేజీల వరకు తండ్రి వెళ్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఇదిగో తండ్రి వారిని మీ సన్నిధానంలో గుర్తు చేసుకోండి తండ్రి. ఇదిగో ప్రభు, వారి రాకపోకల్లో మీ తోడుండండి నాయన. వారు చదివే చదువుల్లో మీ కృప చూపించండి తండ్రి. ఇదిగో ప్రభువా, చెప్తున్న ఉపాధ్యాయులకు తండ్రి, చదువుతున్న మీ బిడ్డలకు తండ్రి మీ కృప తోడుగా ఉంచండి తండ్రి. ఎటువంటి తొందరపాట్లు లేకుండా ప్రభువా, ఎటువంటి తండ్రి అల్లరి శక్తులు వారికి అంటనీయకుండా తండ్రి, ప్రతి బిడ్డ ప్రభ చక్కగా చదువుకొని తండ్రి కుటుంబంలోనూ సంఘంలోనూ ప్రభా మంచి బిడ్డలుగా తండ్రి వారి మంచి పేరు తెచ్చుకోవటానికి సహాయం దయచేయండి తండ్రి. ఉన్నత స్థానాల్లో నిలబెట్టండి నాయన. ఇదిగో ప్రభా, ఈ లోకంలో ప్రభా తెలివి జ్ఞానం తండ్రి మీరిచ్చినవి తండ్రి, మీకు వందనాలు తండ్రి. మీ పరలోక జ్ఞానము వారికి దయచేయండి రాజా, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, వారిలో ఉన్న తండ్రి చెడు ఆలోచనలు తీసివేసి ప్రభువా, వారి ఆలోచన అంతా కేవలం తండ్రి చదువు మీద పెట్టి ప్రభువా మంచి బిడ్డలుగా వాళ్ళ తల్లిదండ్రులకు తండ్రి ఇగో పేరు తెచ్చే వారికి సహాయం దయచేయండి రాజా. ఇదిగో ప్రభువా, ప్రతి ఒక్క సబ్జెక్టు తండ్రి వారికి అర్థమయ్యే విధంగా చెప్పే టీచర్లకు తండ్రి, ఎలాగే వింటున్న వారికి ప్రభువా మీ కృప చూపించండి. అలాగే తండ్రి ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న ప్రతి యువతి యువకుని జ్ఞాపకం చేసుకోండి. ఇగో ప్రభువా, వారు చదివిన చదువులకు తండ్రి మంచి ఉద్యోగాలను వారికి దయచేయండి తండ్రి ప్రభువా. ఇదిగో తండ్రి, ఎన్నో ఏళ్ళగా ఎన్నో ఇంటర్వ్యూలకు హాజరైనప్పటికీ ఒక ఇంటర్వ్యూకి కూడా ప్రభా సెలెక్ట్ కాక తండ్రి ఓ ప్రభా కృంగిపోయిన స్థితిలో ఉన్నారేమో దయతో జ్ఞాపకం చేసుకుని ప్రభువా వారికి తండ్రి మంచి ఉద్యోగం తండ్రి, ఓ ప్రభా వారి చదువుకు తగ్గ ఉద్యోగం తెచ్చి ప్రభువా, ఇదిగో తండ్రి తల్లిదండ్రులకు సహాయం చేసే బిడ్డలుగా తండ్రి వారిని జ్ఞాపకం చేసుకోండి. ఇగో ప్రభా, ఈ లోకంలో ఉండగా తండ్రి కొన్ని కనీస అవసరతలు ప్రభా అవసరం నాయన, ఇగో తీర్చండి తండ్రి, మీకు వందనాలయ్యా. ఎటువంటి సైతాను శక్తులు తండ్రి వారి పాదాలకు తొట్టులు పోనీయకుండా చేయకుండా ప్రభువా, వారికి తండ్రి ప్రభా మీ వాక్యం వైపు మీ సన్నిధిలో ప్రార్థించుకుని తండ్రి ఇగో ఇంటర్వ్యూలకు అటెండ్ అవటకు సహాయం తెచ్చింది తండ్రి. ఇదిగో ప్రభా యుద్ధము యెహోవాదే నాయన, మీకు స్తోత్రం ప్రభా. మా పక్షమున వ్యాజ్యమాడుతున్న తండ్రి మీకు వందనాలయ్యా. ఇదిగో ఈ రాత్రికాల సమయమున ప్రభా స్కూల్కి వెళ్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. అలాగే తండ్రి ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తూ ఉద్యోగ ఇంటర్వ్యూలకు తండ్రి ఇగో ప్రభా హాజరవుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ఇంకో ప్రభా వారి పాదాలు స్థిరపరిచి తండ్రి ప్రతి విధమైన అవసరతను తీర్చమని యేసుక్రీస్తు వారి ఘననామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.